రే ఆడిపోతున్నారా?
బ్లడ్ డొనేషన్ చేయనీకి పోతున్నాం.
అరే బ్లడ్ డొనేట్ చేస్తే వీక్ అయిపోతాం రా.
అవునా?
ఇదంతా అపోహ మాత్రమే. బ్లడ్ ఇవ్వడం వల్ల మన బాడీలో ఉన్న బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది, కొంచెం హెల్తీనెస్ పెరుగుతుంది. అలాగే మీరు ఇచ్చే బ్లడ్ అనేది వేరొకరికి ప్రాణదానం అవుతుంది. మన జిల్లాలో తలసీమియా చిన్నలు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్లకు మీరు ఇచ్చే బ్లడ్ అనేది ఉపయోగపడుతుంది. ఆరోగ్యమైన ప్రతి వ్యక్తి కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వచ్చు. కాబట్టి మీరు హ్యాపీగా ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. రండి.
నేను ready.
Any time I'm ready.
నేను రెడీ ఎనీ టైం. బ్లడ్ ఇవ్వడానికి ఎనీ టైం నేను రెడీ.
తమోజ్వల కదిలే నీ యువజనం, పంచభూతాలే తోడై సదా.